యేసుక్రీస్తు నామమున మీ అందరికి వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవుని బిడ్డలారా, మరలా ఈ విధంగా మీతో అవకాశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు చూడండి, ఈ లోకంలో ఎందరో ప్రార్థనలు చేస్తూ ఉంటారు. దేవుణ్ణి ఎరిగిన వారు చేస్తున్నారు, దేవుని ఎరగని వారు చేస్తున్నారు. కానీ దేవుని ఎరిగిన బిడ్డలు చూడండి, మేము ప్రార్థన చేస్తున్నాము, దానికి జవాబు దొరకట్లేదని ఆలోచిస్తూ ఉంటారు, కొంతమంది బాధపడతా ఉంటారు. కానీ చూడండి, ప్రార్థన చేసేటప్పుడు అంటే అది మేము పొందినామని నమ్మిన వారికి చూడండి, వాళ్ళు దేని విషయమై ప్రార్థన చేస్తున్నారో అది పొందుకుంటారని మనం బైబిల్ వాక్యం ద్వారా తెలుసుకుందాము. మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వచనం చదువుకుందాము. ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లని పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ఇక్కడ చూడండి దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లని పొంది ఉన్నామని నమ్మాలంట. మనం ఎప్పుడు ప్రార్థన చేస్తున్నాము, దేని విషయమే ప్రార్థన చేస్తున్నాము, ప్రార్థన చేసేటప్పుడే అంట అవి మేము పొంది ఉన్నామని మనం ఏం చేయాలంట, నమ్మాలి. అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుతున్నానని యేసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడు మనకు తెలియచేసినారు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం దేని విషయం ప్రార్థన చేస్తున్నాము, ప్రార్థన చేసేటప్పుడే చూడండి మనం ఏం చేయాలంటే వాటిని ఎల్లను పొంది ఉన్నామని నమ్మాలంట. ముందు చూడండి మనం ఏం చేయాలి, ప్రార్థన చేసేటప్పుడే మనం ఏ విషయం అడుగుతున్నామో అది పొంది ఉన్నామని మనం ఏం చేయాలో మన మనసులో నమ్ముకోవాలంట, నమ్మాలంట. నమ్మినప్పుడు అంటే అవి అంటే మనం ప్రార్థన అప్పుడు అవి మీకు కలుగుతాయని మీతో నిశ్చయముగా చెప్పుతున్నానని ఇక్కడ యేసయ్య మనతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేసేటప్పుడు మనం పొంది ఉన్నామని అంటే నిశ్చయంగా మనం ఏం చేయాలా, నమ్మాలా. దీని విషయం నేను ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నాను. ఒక పుస్తకంలో చదివి ఉన్నాను. చూడండి, ఒక దేశంలో అంట వర్షం లేక ఎంతో బాధపడుతూ అల్లాడుతూ ఉన్నాడంట. అప్పుడంట ఒక సేవకుడంట, మనము ప్రార్థన విషయమే ఒక కూటం ఏర్పాటు చేసుకుందామని చెప్పి దేవుని బిడ్డలైన వాళ్ళందరితో కలిసి ప్రార్థన కూటాన్ని ఏర్పాటు చేసినారంట సేవకుడు. కానీ చూడండి, ఆ ప్రార్థన కూటానికి తండోపతండాలుగా జనాలు వెళ్తున్నారు. పెద్దవాళ్ళు వెళ్తున్నారు, చిన్నవాళ్ళు, యవనస్తులు, ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయటానికి, వర్షం కోసం ప్రార్థన చేయటానికి వెళ్తా ఉన్నారు. కానీ వారిలో ఒక చిన్న పాప చూడండి, గొడుగు తీసుకుని వెళ్తా ఉందంట. గొడుగు తీసుకుని వెళ్తా ఉన్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ హేళన చేసినారంట. వర్షం లేక సస్తా ఉన్నాము, అల్లాడుతా ఉన్నాము, నువ్వేంది గొడుగు తెచ్చుకుంటున్నావు అని ఆ పాపని వాళ్ళు అడిగినారంట. ఎందుకు నువ్వు గొడుగు తెచ్చుకుంటున్నావు అని. ఆ పాప వాళ్ళతో ఏమంటుందంటే, మనం ఎందుకు ప్రార్థన చేయడానికి వెళ్తున్నామని ఆ పాప వాళ్ళ పెద్దవాళ్ళతో ప్రశ్న వేసిందంట. వాళ్ళు ఏమంటున్నారు, ప్రార్థన చేసేది వర్షం పడుతుందని కదా, మనం వర్షం కోసం కదా ప్రార్థన చేస్తున్నామని వాళ్ళు జవాబు ఇచ్చారంట. అందుకోసమే వచ్చేటప్పుడు వర్షం పడుతుంది కదా, నేను అందుకోసమే గొడుగు తెచ్చుకున్నానని ఆ పాప చూడండి విశ్వాసంతో వాళ్ళతో సమాధానం చెప్పిందంట. అక్కడ ఆ పాపను ఎవరైతే ప్రశ్న వేసినారో వాళ్ళందరూ అంట చిన్నబుచ్చుకున్నారంట. ఇంత చిన్న పాప చూడండి, మనం ప్రార్థన చేయక ముందే వర్షం పడుతుందని అమ్మాయి నమ్మింది కాబట్టి గొడుగు తెచ్చుకుందని వాళ్ళు ఏం చేశారు, చిన్నబోయినారు. దేవుని బిడ్డలారా, మీరు ఏ విషయమై ప్రార్థన చేస్తున్నారు? ఆ చిన్న పాప చూడండి, ఇంకా ప్రార్థనకు వెళ్ళలేదు, గొడుగు వెళ్ళలేదు, ఇంకా వర్షం కోసం అమ్మాయి ప్రార్థన చేయలేదు. కానీ అమ్మాయి విశ్వాసం చూడండి, వచ్చేటప్పుడు వర్షం పడుతుంది, మేము చేసిన ప్రార్థనకు దేవుడు జవాబు దయచేస్తాడు, వచ్చేటప్పుడు వర్షం పడుతుంది కాబట్టి ఆ అబ్బాయి, ఆ బిడ్డ చూడండి గొడుగు తీసుకుంది. ఎంత విశ్వాసం చూడండి. ఆ విధంగానే దేవుని బిడ్డలారా, మీరు దేని విషయమై ప్రార్థన చేస్తున్నారు? ఆ ప్రార్థనలో చూడండి, ప్రార్థన చేసేటప్పుడు అది దొరికిందని మనం నమ్మితే అంటే అదంటే మనకి జరుగుతుందని, నిశ్చయముగా జరుగుతుందని ఇక్కడ బైబిల్ గ్రంథం ద్వారా, ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. బిడ్డలారా, మరలా మీరు ఆలోచించండి, దేని విషయం మీరు ప్రార్థన చేస్తున్నారు? ఆ చిన్న పాప చూడండి, వర్షం కోసం ప్రార్థన చేద్దాము, సేవకుడు ప్రార్థన కూటం ఏర్పాటు చేసుకుందాం అనే మాట వినింది ఆ బిడ్డ. చూడండి, ప్రార్థనకి ఇంకా వెళ్తానే మధ్యలోనే చూడండి ఆ పాప వర్షం ఎట్టయినా సరే మేము ప్రార్థన చేస్తే వర్షం పడుతుంది అని చెప్పి అన్న విశ్వాసంతో ఆ బిడ్డ గొడుగు తీసుకొని వెళ్ళింది. ఆ చిన్న బిడ్డ విశ్వాసాన్ని మీరు పరీక్షించండి. మీరు దేన్ని గురించి ప్రార్థన చేసినా అది పొంది ఉన్నామని నమ్మండి. అప్పుడు దేవుడు అంటే మీకు నిశ్చయముగా మీరు చేసే ప్రార్థనకు జవాబు దయచేస్తాడని తెలియజేస్తూ ఈ వాక్య భాగాన్ని నేను ముగిస్తున్నాను. మిమ్మును, మీ కుటుంబాలను, మీ పిల్లలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.